Nandyal జిల్లా శ్రీశైలం టూ టౌన్ పోలీస్ స్టేషన్లో SI నవీన్ బాబు ఆగడాలు అంతా ఇంత కాదు. పోలీస్ స్టేషన్ పరిధిలో పలు కేసులలో పట్టుబడ్డ ద్విచక్ర వాహనాలను two town S I Naveen Babu నలుగురు సిబ్బందితో కలిసి విక్రయిస్తూ సొమ్ము చేసుకున్నాడు. ఇదంతా పై అధికారుల విచారణలో వెలుగులోకి వచ్చి ఎస్ఐ నవీన్ బాబును నలుగురు సిబ్బందిని పోలీస్ శాఖ సస్పెండ్ చేసింది. అయితే ఎస్ఐ నవీన్ బాబును సస్పెండ్ చేయడం కాదు, పర్మనెంట్గా ఉద్యోగం నుంచే తొలగించాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. పోలీస్ స్టేషన్లో భద్రపరచవలసిన పోలీస్ సిబ్బంది వాహనాల విడిభాగాలను స్పేర్ పార్ట్స్తో పాటు ద్విచక్ర వాహనాలను అమ్ముకోవడంపై అందరినీ విస్మయానికి గురిచేసింది. అయితే ఎస్ఐ నవీన్ బాబు సస్పెన్షన్ను పోలీసులు గుట్టు చప్పుడు కాకుండా ఉంచారు. గతంలోనూ ఎస్ఐ తీరు బ్యాడే. రెండు వేల పద్దెనిమిదిలో శ్రీశైలంలో ఆయన డ్యూటీ చేసినప్పుడు శ్రీశైల దేవస్థానం వీరికి ఆర్జిత సేవ టికెట్లు ఇవ్వలేదని, అడ్డదారిలో వారికి సంబంధించిన వారిని దర్శనానికి పంపించలేదని ఏకంగా శ్రీశైలం దేవస్థానం సిఎస్ఓపై ఉద్యోగస్తులపై కుట్ర పన్నాడు. భక్తులతో తెల్ల కాగితంపై సంతకం పెట్టించుకొని ఆ కాగితంపై వీరికి ఇష్టం వచ్చినట్టు రాసుకొని తప్పుడు కేసు నమోదు చేశాడు. దేవస్థానం సెక్యూరిటీ ఆఫీసర్ని అరెస్టు చేసేందుకు భారీ పోలీస్ సిబ్బందితో గుంపుగా వంద మందికి పైగా పోలీసులు తీసుకుని గుడి ముందుకు వచ్చాడు. మీరు డ్యూటీ పాయింట్లో ఉండకుండా ఆలయం ముందుకు ఇంతమంది గుంపుతో ఎవరు రమ్మన్నారని ఈవో ఆయనపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాగే రెండు వేల ఇరవై ఒకటిలో సున్నిపెంటలో ఎస్ఐ నవీన్ బాబు బాధితుల ఫిర్యాదు స్వీకరించకుండా ముద్దాయికి మద్దతిచ్చాడు. తమ ఫోన్ ఎవరు హ్యాక్ చేస్తున్నారని తమ మెయిల్లో నుంచి ఫోటోలు సేకరించాడు. వాటిని ఇతరులకు చూపిస్తున్నాడని బాధితులు పోలీస్ స్టేషన్లో ఎస్ఐ నవీన్ బాబుకు చేసిన ఫిర్యాదును స్వీకరించకుండా ముద్దాయికి మద్దతిచ్చాడు. ఈ విషయంపై బాధితులు ఎస్పీ కూడా ఫిర్యాదు చేశారు. అలాగే సున్నిపెంటలో మద్యం నాటుసారా అమ్ముతున్న వారికి, గుట్కాలు అమ్ముతున్న వారికి వెన్నుదన్నుగా ఉన్నాడని ఎస్ఐ నవీన్ బాబుపై ఆరోపణలు ఉన్నాయి. ఎస్ఐ నవీన్ బాబు ఓ వర్గానికి కొమ్ము కాస్తూ ఆ వర్గానికి గిట్టని వారు ఫిర్యాదు చేసినా, ఇతనికి గిట్టని వారు పచ్చగా కనబడినా ఎటువంటి కేసు లేకున్నా వారి వాహనాలను పోలీస్ స్టేషన్లో పెట్టి వారిని మానసికంగా వేధింపులకు గురి చేసిన సంఘటనలు ఉన్నాయి. ఎస్ఐ ప్రవర్తనపై అధికారులకు ఫిర్యాదు చేసినా పై అధికారులు పట్టించుకోకపోవడం ఇతనికి ఆశీర్వాద బలంగా మారింది. పై అధికారులు చర్యలు తీసుకోకపోవడం ఆంతర్యం ఏమిటని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఎస్ఐ నవీన్ బాబును సస్పెండ్ కాదు, శాశ్వతంగా ఉద్యోగం నుండి తొలగించాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.